హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి చిరంజీవి సాయి వారి ప్రవచనము ప్రారంభించవలసినదిగా మనవి.
వాసుదేవ. ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. అంటే ఒక 3 సంవత్సరాల క్రితం ఇంత ఏర్పాట్లు లేవు. ఫస్ట్ టైం నేను మాట్లాడడం కూడా స్టేజ్ మీద 2021 ఫిబ్రవరి 9వ తారీఖున, అదే లోపల ప్రేయర్ హాల్లో కొంతమందితో. బట్ ఈ రోజున ఇంతమంది భక్తులు ఇక్కడ రావడం అంటే చూస్తుంటే ఫ్యూచర్లో ఇంకా ఎలా ఉంటుందని ఊహించుకుంటున్నాను. ఇది కేవలం తాతగారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహమే అని తెలుస్తుంది నాకైతే. ఈరోజు యాక్చువల్ ఎగ్జామ్ ఉందని చెప్పి రాకూడదు అని అనుకున్నాను త్వరలో. కాకపోతే తాతగారు ఫోన్ చేసి నువ్వు వచ్చి మాట్లాడాలి, తాతగారి గురించి చెప్పాలి అన్నారు. సరే, నేను ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, నా అంతటి నేను ఏది ప్రయత్నించకుండా ఏదైనా నా దగ్గరకు వచ్చినప్పుడు తాతగారు చెప్తూ ఉంటారు, మాస్టర్ గారు కానీ, చేయవలసినవి చేయదలచినవి అని ఉంటాయని చెప్పి, చేయవలసినవి ఫస్ట్ టేకప్ చేసి అది నువ్వు చేస్తున్నట్టు కాకుండా నీకు ఇవ్వబడిందని చెప్పి ముందుకెళ్ళమని చెప్తారు మాస్టర్ గారు. సో ఇది కూడా అందులో భాగం అనుకుని చెప్పి సరే వస్తానండి అని చెప్పాను. సరే, ఎప్పుడూ ఇదివరకు ఒక 2 సార్లు మాట్లాడాను, కొంతమందికి పరిచయం ఉంటుంది నా గురించి. ఇక్కడ నా పేరు సాయిరామ్ కుమార్, మాది ప్రాపర్ కాకినాడ అండి. అందరిలాగే నేను బీటెక్ చదువుకున్నాను. తర్వాత ఉద్యోగ ప్రయత్నాల కోసం సివిల్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. ఒక 5 నిమిషాలు నా గురించి ఒక్కసారి చెప్తాను. తాతగారి దగ్గరికి నేను ఎలా వెళ్ళాను, సారీ తాతగారు నా దగ్గరికి ఎలా వచ్చారు అని చెప్పుకోవాలి. మనం వెళ్ళేది ఏమి ఉండదని నాకు అర్థమైందండి. టైం వచ్చినప్పుడు గురువు మనల్ని మన దగ్గరికి వచ్చి నువ్వు ఇలా నువ్వు చేయాల్సింది ఇది అని చెప్పి మనకి జ్ఞానోపదేశం అంటారు. పెద్ద పెద్ద టర్మ్స్ మాట్లాడుతున్నాను అనుకుంటారేమో మీరు, కానీ నా లైఫ్లో జరిగింది నేను మీతో పంచుకుంటున్నాను ఒక 5 minutes. అది ఎలా జరిగిందంటే, అసలు ఇవన్నీ నమ్మేవాడిని కాదు. చాలామంది చిన్న ఏజ్లోనే నీకు అన్నీ ఏంటంటారు, కానీ సరే నిజంగానే నమ్మేవాడిని కాదు. ఈ దైవభక్తి అనేది కొంచెం ఉండేది, కానీ దానికి కరెక్ట్ డెఫినేషన్ తెలియదండి, కొంచెమే అని అన్నట్టు. అది కూడా ఇంట్లో వాళ్ళు బట్టి కొంచెం దైవభక్తి ఉండేది, ఇంట్లో అందరూ సాయిబాబా ఫాలోవర్స్ కాబట్టి సో ఓకే భక్తి ఉండేది, కానీ అది పరిపూర్ణం కాదని చెప్పుకోవచ్చు. అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ లేదు నా దగ్గర, ఎందుకు నమ్మాలి అన్నదానికి ఆన్సర్ లేదు నా దగ్గర. సో ఆన్సర్ లేనప్పుడు, దానికి సాటిస్ఫైయింగ్ ఆన్సర్ లేనప్పుడు నేను దాన్ని నమ్మలేను. ఎందుకంటే చదువులతో బుర్ర నిండిపోతుంది కదా మనకి, మనం బయట చదువుతున్న చదువులతో. సో ఆ ప్రాక్టికాలిటీ, ఆ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ముందు ఇవేం పనికిరావు. ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం, మనల్ని మనం హ్యాపీగా కొంతసేపు ఉంచుకోవడం కోసం సరదాగా అందరూ కలిసి ఇలా నాలుగు మాటలు మాట్లాడుకుంటే ఆనందపడతాము, వెళ్ళిపోతాము. తర్వాత నార్మల్లే, మనుషులు ఎవరు మారట్లేదుగా. మనం కొంతసేపు బాగుంటుంది ఇక్కడ ఉన్న చెప్పుకున్నంతసేపు, తర్వాత తాతగారు గుర్తుంటారా మనకి అంటే నాకైతే గుర్తుండట్లేదు, ఇంకా ఆ స్టేజ్కి రాలేదు. సో ఇలాంటి ప్రపంచంలో మనం ఒక దీన్ని ఎలా నమ్మగలం అసలు? సరే, ఆ సందర్భంలో పెడితే నిజంగానే ఒక చిన్న ఎక్స్పీరియన్స్ జరిగింది. మాస్టర్ ఈకే గారి లెక్చర్స్ ద్వారా నాకు మాస్టర్ సివి గారు తెలియడము, ఆయన విశిష్టత తెలియడము, ఆ ప్రేయర్ ఒకసారి ట్రై చేద్దామని చేసినప్పుడు నాలో ఒక అనుభవం జరగడము, ఆ రోజు విపరీతమైన హెడేక్ ఉంటే తగ్గింది దాని అంతటికి అని ఒక నమ్మకం కలిగిందని ఫస్ట్. ఆ చిన్న నమ్మకమే ఇంత దూరం తీసుకొచ్చింది. సో విశ్వాసం, ఆ నమ్మకం అంటారు చూసారా, ఇది నమ్మకం కలిగితేనే నమ్ముతామా అంటే డెఫినెట్గా ఆ చిన్న నమ్మకమే ఎక్కడికైనా తీసుకెళ్తుందండి. కాకపోతే జరిగితేనే తీసుకునేదానికి ముందు మనం ఒక స్టెప్ వేయాలని అర్థమైంది నాకు. నేను ఆ ప్రయత్నం చేయకపోయి ఉండుంటే అక్కడ అది జరిగేది కాదేమో, కానీ ఆ చిన్న ప్రయత్నంతో నాకు అది జరిగింది కాబట్టి నమ్మడం మొదలుపెట్టాను. బట్ ఇప్పుడు సైంటిఫిక్ ఏజ్లో ఏంటంటే మనకి ప్రూవ్ అయిన తర్వాత నమ్ముతాం అంటున్నామండి. ఏదైనా సరే ఒకళ్ళు వచ్చి ప్రూవ్ చేస్తే అప్పుడు నమ్ముతున్నాం అంటాం. కానీ అలాగని ఇంతమంది పెద్దవాళ్ళు చెప్తున్నారు, మరి నమ్ముతున్నామా? నమ్మట్లేదు మళ్ళీ. సో ఇది ఎవరికి వాళ్ళకి నాకు అర్థమైంది ఏంటంటే మాస్టర్ గారు ఎవరికి రివీల్ అవ్వాలో, ఎప్పుడు రివీల్ అవ్వాలో ఆ టైం వచ్చినప్పుడు మాత్రమే మనకి క్లియర్గా మన లైఫ్లో ఎంటర్ అవుతారు. మనం ఆయన దగ్గరికి వెళ్ళేది ఏం కాదని క్లియర్గా తెలిసింది. ఈరోజు ఇక్కడ ఇంతమంది ఉన్నామంటే ఆయన పిలువబట్టే మీరు అందరూ రాగలిగారు తప్ప మన సొంతంగా అయితే ఇక్కడికి వచ్చేది ఏం కాదు. ఈ 27 ఇయర్స్లో అసలు మాస్టర్ సివి గారి ఫోటో కూడా చూడలేదా మనం అనిపించింది సింపుల్గా చెప్పాలంటే. సో అది చిన్న ఇంట్రడక్షన్ నా గురించి. నెక్స్ట్ తాతగారు మాట్లాడమన్నారు కదా, ఆ రోజు రాత్రి తాతగారికి దండం పెట్టాం. తాతగారు మీరే ఫోన్ చేశారు, మాట్లాడమంటున్నారు, ఏం మాట్లాడాలి సబ్జెక్ట్? అందరూ అమ్మగారు కానీ వీళ్ళందరూ స్పీచ్లు ఇచ్చినప్పుడు ఏదో ప్రిపేర్ కనీసం కొంచెం ప్రిపేర్ అవుతారు, కానీ నేను ఎప్పుడు ప్రిపేర్ అవ్వనండి. డైరెక్ట్గా వచ్చి మైక్ పట్టుకుంటా, అది వస్తుంది, మాట్లాడతాను. నిజం చెప్పాలంటే దిగిన తర్వాత అది ఏం మాట్లాడానో కూడా నిజంగా నాకు గుర్తుండదు, ఆ ఫ్లో వెళ్ళిపోతూ ఉంటుంది అట్లా.
సరే ఈరోజు ఇలా కాదు, ఏదో ఒకటి కొంచెం ప్రయత్నం చేద్దాము అని చెప్పి ఆయనకే దండం పెడితే, సరే కంటిన్యూస్గా ఎప్పుడూ లేని ఒక 5 minutes నా చేతితో పెన్ను వెళ్తానే ఉంది మ్యాటర్, ఇలా మాట్లాడు, ఇది చెప్పాలి ఇది చెప్పాలని. ఓకే, ఆ జస్ట్ ఒక అవుట్లైన్ పెట్టుకుని నాకు వచ్చిన ఆ ఆలోచనలు మీతో పంచుకోవాలనుకుని కూర్చున్నాను ఇక్కడ మీకు. సరే, ఈరోజు విశిష్ట అందరికీ తెలుసు కదండి, ఏంటి తాతగారి ఆరాధన. ఎక్కడైనా మరణిస్తే సెలబ్రేషన్ ఏంటండి, ఎప్పుడైనా ఆలోచించారా? జనరల్గా చనిపోయిన తర్వాత సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, దట్టు ఎప్పుడు 92లో జరిగితే ఇప్పటికీ సెలబ్రేషన్ చేసుకుంటున్నామా? ఎందుకు? ఆయన మరణించినందుకు కాదండి, ఫస్ట్ లైన్ నాకు అనిపించింది, ఆయన మరణాన్ని జయించినందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. అది గుర్తుపెట్టుకోవాలి మనం. అది నాకు లోపల వచ్చిన థాట్ అనమాట వెంటనే. సో అట్లానే న్యాచురల్గానే వచ్చింది అది. సో ఆయన మరణాన్ని జయించారు, దీనికి ఏంటి ప్రూఫ్ అంటే మీ ఒక్కొక్కరి దగ్గర లేపితే ఒక్కొక్క ఆన్సర్ చెప్తారు దానికి ప్రూఫ్. తాతగారికి శరీరం ఉందా అంటే లేదు, కానీ ఆయనకి చెవులు పనిచేస్తూనే ఉన్నాయి. ఇంకా అక్కడ మనం చెప్పే గోడంతా వింటానే ఉంటున్నారు, ఏది అడిగినా దానికి మన కోసం బాగు చేద్దామని ప్రయత్నిస్తూనే ఉంటున్నారు. అంటే ఆయన వినపడుతున్నట్టే కదా. చెవులు అయితే శారీరకంగా మనకున్నట్టు లేదు కదా. తర్వాత ఆయనకి చేతులు ఉన్నాయా అంటే శారీరకంగా లేవు, కానీ మనకు కావాల్సిన పనులన్నీ చేసి పెడుతున్నారు, మన అడగని దానికి కూడా చేసి పెడుతున్నారు, ఏది మంచిదో కూడా చేసి పెడుతున్నారు. సో ఇట్లా చూసుకుంటే వెళ్తే శరీరం అవసరమా నిజంగా మనకి అని అనిపించింది నాకు వెంటనే. సో దీనినే మరణాన్ని జయించడం అని తెలిసిందండి. దీన్నే మృత్యుంజయ తత్వం అంటారని అర్థమైంది నాకు అనమాట. మాస్టర్ సివి గారి యోగంలో ఇది వెరీ ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ అని కూడా నాకు వెంటనే తట్టింది. మాస్టర్ గారు మృత్యుంజయులుగా మారుస్తారు మనల్ని అంటే ఫస్ట్లో కొంచెం పొరపడ్డా నేనైతే, అంటే నాకున్న అండర్స్టాండింగ్కి నేను చెప్తున్నా అంతే. ఇక్కడ ఏంటంటే ఈ శరీరం ఇలాగే ఉంటుంది, నాకు ఇప్పుడు 30 years అయితే నేను ఇట్లానే ఉంటా ఎన్ని సంవత్సరాలు వచ్చినా. సో సివి గారు ఆ వరం ఇచ్చేశారు మనకి, అంటే మనం, కానీ అది ఎక్కడ జరగట్లేదే. తాతగారు వెళ్ళిపోయారు, మాస్టర్ ఈకే గారు వెళ్ళిపోయారు, ప్రభాకర శాస్త్రి గారు వెళ్ళిపోయారు, శరీరం అలా నిలబడలే. అంటే యోగా పనిచేయట్లేదండి కాదు, ఆయన చెప్పింది శరీరానికి అతీతుడుగా ఉంటాం అనమాట. శరీరం అవసరం లేదు నీకు పని చేయడానికి, అదే ఆయన ఇచ్చిన వరం అనమాట మనకి, గొప్ప వరం. సో దీన్నే మృత్యుంజయ తత్వం అని నాకు అర్థమైంది. ఆ తర్వాత సరే ఇప్పుడు ఇది ఎలా చేరుకున్నారు తాతగారు అని చెప్పాలనుకున్నాను నా అవుట్లైన్ అయితే సింపుల్గా చెప్పాలంటే. దీన్నే తాతగారు రాసినటువంటి సావిత్రి బుక్లో కూడా సత్యవంతుడు సావిత్రి మధ్య కథగా కూడా దీన్ని చెప్పుకోవచ్చండి. సో దీన్ని ఎలా చేరుకున్నారో మీకు తెలియజేయాలనిపించింది నాకు. సో తాతగారు ఎవరు ఫస్ట్ క్వశ్చన్.
మనం ఎవరు? జస్ట్ కంపేర్ చేస్తున్నానండి ఇక్కడ, ఆయనతో మన కంపారిజన్ కాదు, కానీ అసలు ఆయన లైఫ్ స్టైల్ మన లైఫ్ స్టైల్, ఆయన యోగంలోకి ఎలా ఎంటర్ అయ్యారు, మనం యోగంలోకి ఎలా ఎంటర్ అయ్యారు, మనం ఏం చేస్తున్నాం, ఆయన ఏం చేశారు, మనం ఏం చేయట్లేదు, ఏం చేయాలి అనేది చెప్పదలుచుకున్నది ఇంట్లో, అంతే సింపుల్గా. సో ఫస్ట్ తాతగారు చూడ్డానికి నార్మల్ మనిషిలాగే పొడుగ్గా మంచి హైట్ ఉన్నారు, ఓకేనా, మంచి రైతు, వ్యవసాయం చేసేవారు. సో ఎవరు చూసినా ఫస్ట్ మనలాగే మానవుడు కదండి తాతగారు చూస్తే. సో మనం కూడా అదే, మనకి అలాంటి ఫెసిలిటీసే ఉన్నాయి, ఓకే. ఆ తర్వాత మనలో ఎవరున్నారు అని ఒకసారి మనం ఎగ్జామిన్ చేసుకుంటే, మనం ఎంతమంది అంటే జనరల్గా నా పేరు సాయిరామ్, మీ పేరు పలానా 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 ఉంటుంది, కానీ ఇద్దరున్నారని చెప్తారు మనలో. ఎప్పుడన్నా గమనించారు ఎవరన్నా? ఒకటి మన శరీరంతో ఉన్నటువంటి మన మనసుతో పనిచేస్తున్నటువంటి ఒక ప్రజ్ఞ, ఇంకొకడు ఈ మనసుకి దీనికి సంబంధం లేకుండా ప్యూర్గా ఉండి అసలు ఆ ఎమోషన్స్కి అటాచ్మెంట్ లేకుండా నిరంతరం మన కోసం పనిచేస్తున్నాడు ఒకడు లోపల ఉన్నాడండి. ఇది ఎంత పెద్ద చదువు చదువుకున్నా అంగీకరించాల్సిందే. దీన్నే మాస్టర్ గారు సైన్స్ ఆఫ్ మ్యాన్ చదవాలన్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూత్గా అంటే పిల్లలకి మనం నేర్పించాల్సింది ఏంటంటే ఫిజికల్ సైన్సెస్, బయాలజికల్ సైన్సెస్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫస్ట్ చదవాల్సింది సైన్స్ ఆఫ్ మ్యాన్ అండి. అంటే మన మనిషి ప్రతి ఇప్పుడు మన ఇంట్లో ఒక వాషింగ్ మిషన్ కొన్నాము, దానికి ఒక మాన్యువల్ ఉంటుంది ఎలా వాడాలో. ఒక లేదంటే ఒక బండి కొంటున్నాము, ఆ బండికి ఒక మాన్యువల్ ఉంటుంది ఎలా వాడాలో. కానీ మనిషి శరీరం తీసుకున్నాం కానీ మనిషి అనే ఒక మనం ఉన్నాం కానీ మనం ఎలా బిహేవ్ చేయాలనేది మాత్రం నేర్చుకోవట్లేదండి. దానికి మన దగ్గర మెటీరియల్ ఉందా అంటే ఉంది. ఎవరి దగ్గర ఉంది? ఇలాంటి మహాత్ముల దగ్గర ఉంది. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం, కానీ మనం అది ఫాలో అవ్వట్లేదు. సో ఈ సైన్స్ ఆఫ్ మ్యాన్ కావాల్సింది ఫస్ట్ ఏం చేయాలంటే మనకి ఎలిజిబిలిటీ ఏంటంటే మన దగ్గర కామన్ సెన్స్ అనేది ఒకటి ఉండాలండి. కామన్ సెన్స్ అంటే ఇంగిత జ్ఞానం అంటారని తెలుగులో నాకు తెలిసి. ఆ కామన్ సెన్స్ అనేది ఉంటేనే ఈ సైన్స్ ఆఫ్ మ్యాన్ అర్థమవుతుందండి. సో మీలో ఇద్దరు ఉన్నారంటే ఇక్కడ ఎంతమంది నాతో ఏకీభవించకుండా ఉంటారు మీరు చెప్పండి? కనపడడానికి ఒక్కలే కనపడుతున్నాం, కానీ ఇద్దరు పనిచేస్తారు. దానికి తాతగారు చెప్పారు, అది ఎలా తెలుసుకోవాలంటే నీ శ్వాసను గమనించమని చెప్పారండి ఇప్పుడు తాతగారు ఫస్ట్. సో నీ శ్వాసను గమనించాలంటే ఫస్ట్ మీరు పడుకున్నా శ్వాస పనిచేస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నేనేం శ్వాస స్పెషల్గా తీసుకోవట్లేదు కదండి. సో అట్లానే నేను కావాలంటే ఆపచ్చు, తీసుకోవచ్చు కూడా. సో దీన్ని సావిత్రిలో హాఫ్ డివైన్ అని కాన్సెప్ట్ ఒకటి ఉందండి. అంటే ప్రతి మనిషి కూడా లోపల ఒక పరమాత్మ తత్వం ఒకటి ఉంది. దాని కాకుండా అది వదిలేసి మనం యాక్చువల్గా మన నిజ స్వరూపం అయితే అది కాకుండా మనకున్న మనసు అంటే మనకున్న మైండ్, మనకున్న ఎమోషన్స్, వీడు నా వాడు, వీడు నా పిల్లవాడు, వీడు నా బంధువు, ప్రేమానురాగాలు, ఇదే లైఫ్ అనుకుని బతికేస్తున్నామండి. సో తాతగారు ఏం చేశారంటే ఈ మృత్యుంజయతత్వం ఎలా వచ్చింది అంటే చెప్పడానికి మన యోగంలో కానీ ఏదో యోగం ఒకటే ఎప్పుడు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాల్సింది. క్లియర్గా చెప్పాలంటే అన్ని రకాల యోగాలు ఏమీ లేవు, యోగం ఒకటే. మనకే బుర్రలు అన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అన్ని రకాలుగా అర్థం అవుతుందండి, అంతే సింపుల్గా చెప్పాలంటే. సో ఈ మనసు అనేది మనం ఇక్కడి నుంచి పనిచేస్తాం అంతసేపు, అందుకనే మనకు తలనొప్పి. ఇక్కడ వదిలేసి హృదయం దగ్గరకు వచ్చి పనిచేస్తే అప్పుడు తాతగారులాగా శరీరాన్ని జయించి మరణాన్ని జయించి టైం అండ్ స్పేస్కి అబోవ్గా బతకగలం అని నాకు అర్థమైందండి. ఓకేనా? నేను చెప్తుంది అర్థమవుతుంది అనుకుంటా. సో ఇప్పుడు ఇద్దరు ఉన్నారని చెప్పాను. ఒకడు మీ మనసు దగ్గర పనిచేస్తున్నాడు, ఇంకొకడు హృదయం దగ్గర పనిచేస్తున్నాడు. ఈ హృదయం దగ్గర పనిచేస్తున్నాడు ఎప్పుడు విశ్వప్రజ్ఞ అంటాము. దీనికే తాతగారికి ఏమో ప్రభాకర్ శాస్త్రి గారు అయ్యారు, ఈకే గారికి ఏమో ఎంఎన్ గారు అయ్యారు, లేదా సివివి గారు అయ్యారు. ప్రభాకర్ శాస్త్రి గారికి ఏమో సివివి గారు అని పేరు పెట్టుకున్నారు. ఓకేనా? కానీ అందరిలో పనిచేసేది ఒకటే, ఒకటే ప్రజ్ఞ గుర్తుపెట్టుకోవాలి. దీనికి తాతగారు ప్రతిసారి చెప్పారు, ఎన్ని ఫోటోలు కనబడుతున్నాయి మీకు, ఎన్ని కనబడుతున్నాయండి? తాతగారిని అడిగితే ఒకటే చెప్పేవారు, నాకు ఒకటే కనబడుతుంది బాబు గారు, మాస్టర్ సివి గారు కనబడుతున్నారు అన్నారు. సో షర్టులు ఇన్ని రకాలు ఉన్నాయి కానీ ఈ పత్తిని అనే కాటన్ అనే దాన్ని దేంతో తయారు చేయబడిందో దాన్ని మిస్ అవుతున్నాం మనం. సో అదే అండర్స్టాండింగ్లో మీలోని సర్వజీవరాశుల్లో కూడా పనిచేస్తుంది ఒకటే ప్రజ్ఞ ఉంది, అది విశ్వప్రజ్ఞ. దానికి మీ నచ్చిన పేరు పెట్టుకుని పిలుస్తున్నారు అంతే. ఓకేనా? తాతగారు చెప్పిన సబ్జెక్ట్లోంచి నేను చెప్తున్నా. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే ఈ ఫౌండేషన్ తాతగారి దగ్గర ఒక పెద్ద బ్రహ్మాస్త్రం ఉందండి. చెప్పాలంటే ఏంటి చెప్పండి, పొద్దు నుంచి అందరూ చెప్తున్నారు. నాకు తెలిసిన బ్రహ్మాస్త్రం తాతగారి దగ్గర ఉందంటే ప్రేమ అంతే, పరిపూర్ణమైన ప్రేమ. అది మీరు దేంతో కొనలేరు, దేంతో అది ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేమండి, అది అనుభవించాల్సింది అంతే ఆ ప్రేమ. ఇప్పుడు చాలా మంది చాలా ఎగ్జాంపుల్స్ చెప్పారు ఈ పరిపూర్ణమైన ప్రేమ కోసం. ఎప్పుడైనా క్వశ్చన్ చేశారా ఈ పరిపూర్ణమైన ప్రేమ ఎలా వచ్చింది తాతగారికి అని? శాస్త్రి గారి దగ్గరికి వెళ్తే వచ్చేసిందా? అంటే ఇది రావాలి అంటే ఏం చేయాలంటే మనకు ఒక గురువు సహాయం కావాలి. ఆ గురువు యొక్క బోధ జరిగిన తర్వాత మనలో అది ఆ జ్ఞానదీపం వెలిగిన తర్వాతే మనకు ఆ ప్రేమ అనేది పుడుతుందండి. ఎలాగో చెప్తే మీకు సైంటిఫిక్గా చెప్పాలంటే గురువు బోధ పెద్ద పెద్ద అనుకోదు, జస్ట్ మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే అందరిలో నన్ను చూడమన్నారు. ఫస్ట్ బేసిక్ పాయింట్ అండి ఇది. మీరు యోగం ఎంతకాలం చేసినా ఎన్ని ప్రాక్టీసులు చేసినా ఇది చూడకపోతే మాత్రము అది యోగం పనిచేస్తుంది అని నేను అనుకోనండి జనరల్గా. ఓకేనా? సో వెరీ బేసిక్ పాయింట్ ఏంటంటే అందరిలోని ఆ విశ్వప్రజ్ఞను చూడగలిగినప్పుడే, సో తాతగారు అందరిలోని ఆయన గురువు అయినటువంటి ప్రభాకర్ శాస్త్రి గారిని దర్శించినప్పుడు మాత్రమే ఇంత వర్క్ చేయగలిగారండి.
సో చెప్పా, మన మనిషి అనే ఈ సాయిరామ్ అనే ప్రజ్ఞ నుంచి నెమ్మదిగా అది నా గురువు అనే ప్రజ్ఞ దగ్గరికి నుంచి పనిచేయడం మొదలుపెట్టినప్పుడు దీనికి అనంతమైన శక్తి ఉందండి. సో దీంతో ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. ఈ విశ్వం మొత్తం నిండి ఉందన్నమాట ఈ ప్రజ్ఞ. సో ఆ ప్రజ్ఞ దగ్గరికి వెళ్ళి మీరు ఆపరేట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు తాతగారు అవుతారండి ఇక్కడ. ఆయన కోరిక కూడా అదే. అర్థమైందా? తాతగారు మనలో పనిచేయడం అంటే అర్థం ఏంటంటే ప్రేయర్ చేసి పని చేస్తున్నారు లేదని కాదు, మనం ఇది చేయడం మొదలు పెట్టినప్పుడు ఆయన మనలో పనిచేయడం మొదలు పెడతారు. తాతగారు వెరీ క్లియర్గా చెప్పారు. సో the first condition అని మనకు అది ఆ ఎలిజిబిలిటీ కావాలంటే ఏం చేయాలంటే అందరిలోని తాతగారిని దర్శించడం రావాలి ఖచ్చితంగా. దానికి చెప్పాను క్లియర్గా ఏంటంటే మీలో అయినా కుక్కలో అయినా ఈవెన్ చీమలో అయినా దోమలైనా ఎందులోనైనా సరే పనిచేయాల్సింది శ్వాసే. అది బేసిక్ రిఫరెన్స్గా తీసుకుంటే మనకి తాతగారిని మర్చిపోమెట్టు. సో మాటలు కూడా మనకి వేరేగా రావు, ఎవరిని చూసినా ప్రేమగానే మాట్లాడగలుగుతాం, ఎందుకంటే తాతగారే కాబట్టి ఉన్నది అందులో. ప్రూవ్ చేయక్కర్లేదు దాన్ని సపరేట్గా. సరే ఇది ఏంటి ప్రూఫ్ అంటే నువ్వు మొదలు పెట్టాలి ప్రాక్టీస్ చేయడం. నువ్వు ప్రాక్టీస్ చేసినప్పుడు మొదలు పెట్టినప్పుడే నీకు అనుభవం అవుతుందండి ఇది. So very clear. So ఇప్పుడు నేను చెప్తుందంతా దేనికంటే నేను నేర్చుకోవాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. అంటే చాలామంది చేస్తూ ఉండి ఉండొచ్చు, నేను వాళ్ళ గురించి అనట్లేదు. నేను నేర్చుకోవాలి తాతగారి నుంచి ఏమనుకున్నాను అది మీకు చెప్తున్నాను. సో ఈ విశ్వప్రజ్ఞతో మనం లింక్ అవ్వడం కావాలి. సో తాతగారి శాస్త్రి గారు ఎలాగో మనకి అందరికీ తాతగారు, ఓకేనా. సో ఈ ప్రేమ గురించి చెప్దాం, తాతగారి ప్రేమ గురించి ఒక 4 అంశాలు చెప్దాం అనుకున్నా సింపుల్గా నేను. ఈ 4 అంశాలు ఏంటంటే తాతగారి ప్రేమ బేసిక్ చెప్పానుగా. తాతగారి ప్రేమ లాంటిది మనకు రావాలంటే ఫస్ట్ తాతగారిని అందరిలో చూడడం రావాలి, సమస్త జీవరాశుల్లో చూడడం వచ్చిన తర్వాతే ఆయనలా మనకి జరుగుతూ ఉంటుంది ఏదైనా సరే. సో అందులో ఫస్ట్ తాతగారు ప్రేమ ఎంత లిమిట్ వరకు వెళ్ళిందో సరదా చూద్దాం ఒక 4 ఎగ్జాంపుల్స్. ఫస్ట్ చిన్న చిన్న మైక్రో ఆర్గానిజమ్స్ తీసుకోండి. చిన్న మైక్రో ఆర్గానిజమ్స్, ఒకరికి కురుపు వచ్చి దాంట్లో పురుగులు ఉంటే అది తగ్గించమని తాతగారి దగ్గరికి వస్తే తాతగారి దగ్గర ఏం వేడుకున్నారు, తాతగారు ఏమన్నారు తెలుసా? బాబుగారు ఆ కురుపులకు కూడా అమరత్వాన్ని, మృత్యుంజయతత్వాన్ని, బ్రహ్మత్వాన్ని ప్రసాదించండి అని మాస్టర్ గారికి దండం పెట్టండి బాబుగారు అన్నారంట. మనం ఏం చేస్తామండి, ఎప్పుడు యాంటీబయాటిక్ వేద్దామా దాన్ని చంపేద్దామా అని మన ఆలోచనలు ఉంటున్నాయి. తాతగారు ఆలోచన చూసారు అసలు దానికి కూడా అమరత్వం ప్రసాదించాలంటే అసలు మనం చిన్నది పురుగే అనుకుంటాం, మనం ఒక దోమ కొడితే ఇలా కొట్టేస్తాం, చంపేస్తాం మనం. కానీ తాతగారు అందులో కూడా దర్శించారు. సో అది ఫస్ట్ ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి నేను. దొంగ ఇక్కడ ఈ పొలం దగ్గర అనుకున్నా తెలిసి, తాతగారి దగ్గరికి ఏదో చేను ఏదో వచ్చి బస్తా తీసుకెళ్ళిపోతూ ఉండంటే తాతగారు రైతు అని తెలియదంట దొంగకి. సరే వచ్చి వెనకాల వచ్చి ఒక మూట ఎత్తి ఈయనే మూత ఎత్తి ఆయనకి హెల్ప్ చేసి సరే తీసుకెళ్ళి బాబు గారు అన్నారంట. తర్వాత రోజు తెలిసి ఆయనకి, అమ్మో ఆయన రైతు ఆయనే, కానీ ఆయన అంత ప్రేమతో అసలు అలా చేశారంటే అది ఎలా పాసిబుల్ అండి మనకి? మన మనకి అపాయం చేస్తున్నాడు అన్నాడికే మనం ఎప్పుడు అటాక్ చేద్దామని చూస్తున్నాం ఈ ప్రపంచంలో. సో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం ఎలా బిహేవ్ చేయాలన్నదాన్ని. ఈవెన్ నీ శత్రువు అయినా సరే, వాడు దొంగ అయినా సరే, నువ్వు చూడాల్సిన విధానం మారాలండి. మారినప్పుడు దానికి ఎంత ఎనర్జీ ఉంటుందంటే అటువైపు వాడు కూడా మారిపోతాడు. సో ఈవెన్ మహాత్మా గాంధీ చేసింది కూడా ఇదే. బ్రిటిషర్స్ అంత చేసినా కూడా ఆయన లవ్ అనే ఒక స్ట్రాంగ్ ఎలిమెంట్ని అదే పవర్ఫుల్ వెపన్గా వాడారండి. తాతగారు కూడా అదే చూపించింది, మనం నిరూపించింది. సో రెండు అయ్యినాయి, ఒకటి మైక్రో ఆర్గానిజమ్స్, ఇంకొకటి దొంగ. ఇంకో కుక్కని ఎప్పుడన్నా మనం ఏం పిలుస్తాం? తాతగారు కుక్కగారు అనే పిలిచేవారు. చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ తీసుకోండి తాతగారి నుంచి. సివి యోగం అంటే నేనైతే డీటెయిల్స్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేను, నాకు ఈ చిన్న ఎగ్జాంపుల్స్ చాలు. ఇది ఇంప్లిమెంట్ చేయడానికే మనకి ఎన్ని జన్మలు ఎత్తుతో అర్థం అవ్వట్లేదండి నిజంగా చెప్పాలంటే. సో ఫస్ట్ ఈ చిన్న ఎగ్జాంపుల్స్ స్టార్ట్ చేద్దాం. సో కుక్కను కూడా కుక్కగారు అని పిలిచేవారు. దయ్యాలండి, తాతగారు కిటికీ వైద్యం చేసేవారంట. వాటికి కూడా మనందరం దయ్యాలు వస్తే లాగిపెట్టి ఏంటి ఇవి చెప్పులతో కొడతాం, చీపురు గడ్డలతో పెట్టి కొడతాం. తాతగారికి ఎంత ప్రేమ అండి, తీసుకొస్తే వాటితో కూడా కమ్యూనికేట్ చేసి మీకు ఏ జన్మ కావాలి చెప్పండి, 2 అంతస్తుల మేడలోకి వెళ్తారా లేదంటే 3 అంతస్తుల మేడలో పంపించమంటారా అని అడిగేవారు. ఎంత ప్రేమ అండి అది. సో దయ్యాలతో డీల్ చేయడం చూసాం ఎట్లానో, మన శత్రువులతో ఎలా డీల్ చేయాలో చూసాము, ఈవెన్ చిన్న పురుగులతో ఎలా డీల్ చేయాలో చూసాము. ఇదే ప్రేమకి ఆయనకున్న అనంతమైన ప్రేమ అండి. సరే, దీంతో పక్కన పెడితే నెక్స్ట్ తాతగారు ప్రేయర్, ఇది ఒకటి ఇంపార్టెంట్ ఎలిమెంట్ చెప్పాలనుకున్న. తాతగారు ప్రేయర్ ఎలా చేశారన్న దానికి సావిత్రమ్మ అదే మన వరలక్ష్మి అమ్మగారు వీడియో పెట్టారు రీసెంట్గా. ఆ ప్రభాకర్ శాస్త్రి గారి దగ్గరికి తాతగారు వెళ్ళినప్పుడు ఫస్ట్ ప్రేయర్ అందరూ వచ్చామండి. మనలాగే తాతగారు కూడా అనారోగ్య సమస్య ఉందని చెప్పి వెళ్ళారు. నాకు ఆరోగ్యం బాగుండాలి గురువు గారు అంటే ఇక నుంచి నీ ఆరోగ్యం బాధ్యత నాదే అన్నారు. తగ్గిపోయింది. సెకండ్ ప్రేయర్కి ఇంపార్టెంట్ అండి, అక్కడ లెసన్ ఉంది మనం నేర్చుకోవాల్సింది. ఫస్ట్ ప్రేయర్ అందరూ మనం బాగుండాలని తాతగారి దగ్గరకు వచ్చాం, రకరకాల సమస్యలు తగ్గినాయి. తగ్గిన తర్వాత కూడా తాతగారు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ప్రేయర్ చేసిన తర్వాత శాస్త్రి గారు అడిగారంట, ఏమని దండం పెట్టారు బాబు గారు అని అడిగారంట. నా ఆరోగ్యం బాగుండాలి, నేను చెప్పాను కదండి ఆల్రెడీ మీ ఆరోగ్యం బాగుంటుంది నేను చూసుకుంటానని, మళ్ళీ ఎందుకు అవసరం లేదండి, అందరూ బాగుండాలని దండం పెట్టండి బాబు గారు ఈసారి నుంచి అన్నారు. కానీ ఈ పాయింట్ దగ్గర మనం ఫెయిల్ అవుతున్నామండి. ఎన్నిసార్లు వచ్చినా మనమే బాగుండాలని నమస్కారం పెడుతున్నాం తప్ప అందరూ బాగుండాలని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా పెట్టట్లేదు. కానీ ఈ యోగాలో ముందుకు వెళ్ళాలంటే వెరీ ఇంపార్టెంట్ స్టెప్ ఇదండి, ఓకేనా? అందరూ బాగుండాలి అన్నప్పుడే అందులో కూడా నీ బాగు ఉంది, అది గుర్తించండి, మీరు అడగాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఈ సంకల్పంతో చేస్తారో మీరు ఖచ్చితంగా బాగుంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దీంట్లో ఏంటంటే, మీరు మన ఫ్రెండే ఉన్నాడండి, ఇప్పుడు నేను మీకు ప్రతిరోజు ఫోన్ చేసి అరే నాకు ఒక 2000 వెయ్యి అని చెప్పి 10 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉన్నా, నాకు డబ్బులు అవసరం, డబ్బులు అవసరం, డబ్బులు అవసరం, వేస్తాడు వేస్తాడు వేస్తాడు, డబ్బులు ఉంది కాలం.
తర్వాత ఒక రోజు చూసి వీడేంటి ఇదే పని మీద డబ్బులు వేస్తున్నాడు అని చెప్పి ఆపేస్తారండి. ఓకేనా? అదే ఆ ఫ్రెండ్ని మీరు డబ్బులు అడగకుండా రోజు వాడితో ప్రేమగా మాట్లాడుతూ ఉండండి. సడన్గా మీకు ఏదైనా సమస్య వచ్చి 10,000 అవసరం అనుకోండి, వెంటనే మీరు అడగకపోయినా సరే ఎలా ఉన్నారా ఏంటి నీ పరిస్థితి అని చెప్పి వాడే డబ్బులు వేస్తాడండి. ఇది తాతగారు లవ్ అండి, మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో మనం తాతగారిని ఇది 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 అని ఎంతసేపు ఇవే అడిగి ఇంకా ఈ స్టేజ్లో ఉండడానికి మనం సంసిద్ధం అవుతున్నాం తప్ప అసలైంది అడగట్లేదండి. అదే తాతగారు చెప్పింది, అందరినీ ఆయన వెలుగులోకి తీసుకెళ్ళమని చెప్పారండి. అది అసలైన ఎయిమ్ మన ఈ సివి యోగం యొక్కది. సో ఇవన్నీ వస్తాయి మనకి మధ్యలో, ఇవి వచ్చినంతకాలం ఉండవు, మీకు తెలుసు, వచ్చినవి పోతానే ఉంటాయి, మళ్ళీ వచ్చి అక్కడికక్కడ ఆనందం పడతాం. కానీ ఆ పర్మనెంట్ హ్యాపీనెస్ ఏముందో అది అడగట్లేదు మనం. అది అడిగిన రోజే ఈ సివి యోగం యొక్క మనం అసలు నిజంగా ఫాలో అవుతున్నాం అని చెప్పుకోవాలండి. సో సింపుల్గా ఇప్పుడు తాతగారి గురించి ప్రేమ గురించి చెప్పాను. ఆయన ఏం అడగాలి, ప్రేయర్ వెరీ ఇంపార్టెంట్. ప్రేయర్లో మనం చేయాల్సింది ఏంటంటే అందరూ బాగుండాలి అని ప్రతిరోజు సంపూర్ణంగా ఆయనకి శరణాగతి చెంది ప్రేయర్ చేయాలని చెప్పారు తాతగారు. అది శాస్త్రి గారు చెప్పారు, ఆ తాతగారు చెప్పారు, మనం అలాగే చేయాలండి. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ కన్క్లూజన్లో ఒకటి చెప్పాలనుకున్నాను. తాతగారు అన్ని శక్తులు ఉన్నాయి కదా, శరీరంతో ఇక్కడ ఉండిపోవచ్చు కదండి ఆయన. ఇంకా ఈ పాటికి బోల్డు మంది జనసందోహం వచ్చేసేది కదా ఇక్కడ. నాకు ఈ డౌట్ వచ్చింది, ఎందుకు వెళ్ళిపోవాలి ఆయన శరీరాన్ని టైం అండ్ స్పేస్ అబోవ్ వెళ్ళారు కదా, కానీ ఇక్కడే ఉండి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడే ఉండిపోవచ్చు కదా అంటే లేదు, ఈ శరీరం కూడా లిమిటెడ్ అని ఆయనకి తెలుసు. అందరికీ ధర్మం ఒకటే, ఈ శరీర ధర్మం ఒకటే, ఇది ఏదో టైంలో పోవాల్సిందే, అర్థమైందా? దీన్ని రెస్ట్రిక్ట్ చేసుకుని మనం అంటే ఇంకే అన్నాలు బతుకుదాం బతుకుదాం అని కోరుకుంటాం. తాతగారు అలా కాదు. ఇందాక ముందు చెప్పారు, ఇరాక్లో ఒక యుద్ధం జరుగుతుంది 92లో, అర్థమైందా? ఎంత ప్రేమ కాకపోతే ఆ యుద్ధాన్ని ఆపడానికి ఆచార్యులు వాళ్ళు రమ్మంటున్నారు బాబు గారు, అక్కడ మనం ఒక చెయ్యాలి అంట బాబు గారు అంటే ఆ విశ్వ ప్రేమ ఎక్కడ తెలుస్తుందండి అది, అర్థమైందా? అది ఎన్ని మనకి ఎంత ప్రాక్టీస్ చేస్తే అది వస్తుంది అనేది అసలు అర్థం అవ్వదు. సో వాళ్ళ గురించి మన యుద్ధం జరిగింది, ఎంతమంది ఇక్కడ నిజంగా మనం మనస్ఫూర్తిగా యుద్ధం ఆగాలని దండం పెట్టుకున్నాం చెప్పండి? ఇజ్రాయెల్ అంతమంది చచ్చిపోతున్నారు, ఏ రోజైనా మాస్టర్ గారు కనీసం యుద్ధం ఆపేలాగా చేయండి అని ఏ రోజైనా నమస్కారం చేసామా అని నేను ప్రశ్నించుకున్నాను. నా కోసం చెప్తున్నా, మీకోసం కాదు, మీరు అందరూ పర్ఫెక్ట్గా చేయొచ్చు, ఓకేనా? నాకే ఆ బాధ వచ్చిందనమాట. సో తాతగారు చేసిన ఈ చిన్న చిన్నవి మనం చేస్తే చాలు యోగంలో ఫస్ట్, ఓకేనా? అదొక ఎగ్జాంపుల్. ఆయన ప్రేమ ఎంత విశ్వానికి ఎంత మొత్తం చుట్టేసిందని చెప్పడానికి ఆయన శరీరాన్ని ఇక్కడ వదిలేసి మన కోసం కాకుండా అంతమంది అక్కడ సఫర్ అవుతున్నారు, అక్కడ ఏ బాంబు పడితే కొన్ని లక్షల మంది వేల మంది చచ్చిపోతారని చెప్పి మరి వాళ్ళు చేసిన ప్రూఫ్ ఏంటంటే అది తెలియదండి మనకి, ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళలేదు మనం, మట్టి బుర్రలు, అర్థమైందా? వాళ్ళు ఏం చేస్తున్నారు మనకి ఇక్కడ ఉన్నది అంత దూరంలో ఏది కనపడట్లేదు, వీళ్ళు ఎలా కనపడాలని మనం అనుకుంటామండి, అది మన ప్రాబ్లం, మన కళ్ళ ప్రాబ్లం. సో ఇది నమ్మడానికి వీల్లేదని కాదు. ఇంకా లాస్ట్ ఎగ్జాంపుల్, తాతగారు అసలు ఈ పైన చెప్పిందంతా ఒక నాటకం అనుకోండి, నాకు లాస్ట్లో వచ్చింది ఒక థాట్.
ఏంటండి, తాతగారు జన్మ తీసుకున్నారు, ఆ తాతగారు వచ్చారంట, ఆయన మనలాగే మనిషిలాగా ఉన్నారంట, ఆయన సడన్గా ఒక గురువుగారు దొరికారంట, ఆయన తర్వాత మారిపోయారంట, మారిపోయి ఇంత పరిపూర్ణత సివివి యోగంలో సాధించారంట. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఇదంతా నాటకం అనుకోండి మీరందరూ, నేను చెప్పిందంతా తప్పు. ఎందుకో చెప్తా మీకు. ఎందుకంటే తాతగారు సుందరకాండలో ఒక ఫేవరెట్, నాకు చాలా ఇష్టం సుందరకాండ వ్యాఖ్యానం రాశారండి. అందులో ఒక కొన్ని హనుమంతుడు ఈ పైకి సముద్ర లంఘనం చేసే ముందు శ్రీరాముని తలుచుకుని, ఎప్పుడు శాస్త్రి గారిని ఎలా తలుచుకుంటారో తాతగారు అలా శ్రీరాముని మనస్ఫూర్తిగా తలుచుకుని నీ చేయగలనా సాధ్యం అవుతుందా అనుకున్న టైంలో ఆయన కంప్లీట్గా శ్రీరాముడికి శరణం చెంది లిఫ్ట్ అవుతారండి. అంటే అర్థం ఏంటంటే తాతగారు దానికి వ్యాఖ్యానం రాశారు. అలా లిఫ్ట్ అవడం అంటే అర్థం అంటే ఏంటంటే ఆ హయ్యెస్ట్ స్టేజ్ ఆఫ్ యోగాలోకి వెళ్ళడం అంటే, అంటే సముద్రం దూకేయడం అన్న పాయింట్ పక్కన పెడితే స్పిరిచువల్గా చూస్తే హయ్యెస్ట్ స్టేజ్ ఆఫ్ పాయింట్కి వెళ్ళినప్పుడు. సో అలాగే తాతగారు ఈ హయ్యెస్ట్ స్టేజ్ ఆఫ్ పాయింట్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ తాతగారు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఏంటంటే ఆ పక్కనున్న చెట్లు ఇవన్నీ పైకి ఎగిరిపోయినాయి అంట ఆ హనుమంతుడి యొక్క వేగానికి. అవన్నీ ఎగిరిపోయిన తర్వాత దాని యొక్క కొన్ని పువ్వులు ఉంటాయి కదా, పుష్పాలు, అవి మళ్ళీ కింద పడిపోయినాయి అంటే అండి సముద్రంలో. హనుమంతుడితో పాటు కొంచెం ముందు వరకు వెళ్ళిన తర్వాత సడన్గా అవన్నీ కింద పడిపోయినాయి అంట. దానికి తాతగారు అద్భుతమైన వర్ణం చేశారండి, అసలు అది అన్ఇమాజినబుల్ అనమాట. ఏంటంటే ఇలా యోగంలో పైకి రీచ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ అంత సిద్ధి పొందిన తర్వాత కూడా మనలాంటి అజ్ఞానాలను ఉద్ధరించడానికి మళ్ళీ కిందకు వస్తారంటండి. అసలు ఏమన్నా ఎక్స్ప్లెనేషన్ అండి అది, ఓకేనా? ఎంత ప్రేమ ఉంటే అది. మనం అనుకుంటున్నాం కదా శరీరాన్ని, ఈ శరీరంలో ఇంది బాధలు పడలేకపోతున్నాం, బాధలు పడలేకపోతున్నాం అనుకుంటున్నాము. ఇలాంటి పరమ గురువులు మనల్ని ఉద్ధరించడానికి మళ్ళీ అలాంటి బాడీని తీసుకుని మళ్ళీ కిందకు వస్తున్నారండి. సో అంతకన్నా వాళ్ళ ప్రేమను మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం, అర్థమైందా? సో వాళ్ళు ఎంత కష్టపడినప్పుడు మనం ఎంత ఏం చేస్తున్నామో ఆలోచించుకోవాలి, ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. సో లాస్ట్ ఎండింగ్ లైన్స్ ఏంటంటే అప్పుడు అర్థమైంది నేను చెప్పింది అంతా నిజంగానే డ్రామా. ఆయన నార్మల్ మనిషిలా కనిపించి ఇదంతా స్టేజ్ వచ్చి ఇప్పుడు పరిపూర్ణత చెందిన ఆయన కాదు. అందుకనే శాస్త్రి గారు చెప్పారు, ఎన్నో జన్మల్లో మనం కలిసి పనిచేస్తున్నాం, ఇంకా కలిసి పనిచేస్తా ఉంటే అప్పటికే ఆయన ఎన్లైటెండ్ అయిపోయారు, అర్థమైందా? ఆయన ఎన్లైటెండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మనల్ని ఉద్ధరించడానికి, అరే బాబు ఇలా ఫాలో అవ్వాలి, మీరు ఇలా చేయాలి, యోగంలో ఇలా పరిపూర్ణత చెందాలి, మీరు ఇలా బిహేవ్ చేయాలని చెప్పి మనకు ఒక నాటకం ఆడి చూపించారండి. అంతే. ఆయన ఒక రైతు అనే ఒక వేషం వేసి, అర్థమైందా? ఇది పొద్దున్న ట్రైన్లో వస్తుంటే కొన్ని లైన్స్ వచ్చినాయి, మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఆయన ఒక రైతు అనే వేషం వేసి మనలో ఉన్నటువంటి కలుపు మొక్కలు అంటాం చూసారా, కలుపు మొక్కలు లాంటివి ఉన్నట్టు మనలో మనసులో ఉన్నటువంటి విష భావాలన్నిటి కూడా మొత్తం వాటిని అన్నింటినీ దున్ని సివివి మంత్రపూరితమైనటువంటి బీజాలను మనలో నాటి ప్రేమ అనే పంటను పండించి అమృతం అనే అన్నాన్ని వడ్డిస్తున్నారని నాకు పొద్దున ఒక 4 లైన్స్ వచ్చినాయండి ట్రైన్లో తాతగారి ప్రేమ గురించి తలుచుకుంటూ. సో మరొక్కసారి సివివిగా తాతగారు రైతు అనే ఒక వేషం ధరించి మనలో ఉన్న కలుపు మొక్కలు వంటి విషభావాల్ని హరించి, ఆ తర్వాత సివివి అనే మంత్రపూరితమైనటువంటి బీజాలని విత్తనాలను నాటి మనలో ప్రేమ అనే ఒక విశ్వ ప్రేమ అనే పంటను పండించి అమృతం అనే అమరత్వాన్ని మనకి ప్రసాదిస్తున్నారు. సో ఇది నేను చెప్పదలుచుకుంది, నేను కాదు తాతగారు చెప్పదలుచుకుంది లిటరల్గా. ఇది నా అంతటి నేను అంతే చెప్పాను కాదు, చెప్పాను మీకు. సో తాతగారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మనందరం కూడా ఇట్లానే ఆయన్నే శరణు వేడాలి. మళ్ళీ అలాంటి గురుభక్తి మాకు ప్రసాదించండి, నిరంతరం మా అందరిలో కూడా అలాంటి గురుభక్తిని ప్రసాదించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి మాస్టర్ గారి ప్రణాళిక కోసం మమ్మల్ని అందరినీ సంసిద్ధుని చేయండి అని ఆయనకే నమస్కరించుదామండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.